ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అపూర్వ భూమి దగ్గరకు వచ్చి, ఏంటి వాడి కాన్ఫిడెన్స్, నిన్ను తీసుకుని వెళ్ళడానికి ఈ ఇంటికి వస్తానని మా బావతోనే ఆ గగన్ గాడు ఛాలెంజ్ చేశాడంట అని అపూర్వ అడగటంతో, నాకెలా తెలుస్తుంది, నువ్వే అడిగి తెలుసుకో అని భూమి అంటుంది. భయం కళ్ళల్లో కనపడుతున్నా నోటి నుండి వచ్చే పొగరు యొక్క పవర్ తగ్గలేదే. వాడంత ధీమాగా వస్తాను నిన్ను తీసుకుని వెళ్తానని ఛాలెంజ్ చేశాడంటే నువ్వు కూడా వాడిని ప్రేమిస్తున్నావు కదా అని అపూర్వ అంటుంది. దాంతో భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. తర్వాత గగన్ శారద పూర్ణితో మాట్లాడుతూ ఉంటాడు. భూమి నేను ప్రేమించుకుంటున్నాము, రేపు మనం భూమిని ఆ ఇంటి నుంచి ఈ ఇంటికి తీసుకుని వస్తున్నామమ్మా అని చెప్పడంతో, తీసుకురావటానికి ఆ శరత్చంద్ర ఒప్పుకోవద్దా అని శారద అంటుంది. జీవితాంతం కలిసి జీవించే వాళ్ళము, వచ్చిందా సరే సరే, లేదంటే మనమే వెళ్ళి తీసుకువస్తున్నాము అని గగన్ చెప్తాడు. నేను ఆల్రెడీ భూమితో ఫోన్లో మాట్లాడేశాను, భూమి నీ అంతటా నువ్వే మా ఇంటికి వచ్చేసేయ్, ఒకవేళ నువ్వు రాకపోతే నేనే అక్కడికి వచ్చి నీకు బొట్టు పెట్టి మరీ తీసుకువస్తాను అని చెప్పానమ్మా, కాబట్టి రేపు మనం అక్కడికి వెళ్తున్నాము అని గగన్ చెప్పడంతో శారదా పూర్ణి కొంచెం టెన్షన్ పడుతూ వింటూ ఉంటారు. ఇంకోవైపు గగన్ వస్తాడని శరత్చంద్ర టెన్షన్ పడుతూ ఉంటే, అయ్యో ఈ అపూర్వకి నేను ప్రేమిస్తున్నానన్న విషయం తెలిసిపోయినట్లు ఉంది అని భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. భూమి ఏం సమాధానం చెప్తుందా అని అపూర్వ భూమి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది.